ఏమండి ఏమండి ఇటు చూడండి, ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేది పోదండి. ఏమండోయ్ ఏమండి ఇటు చూడండి, ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేది పోదండి. ఏమండోయ్ ఏమండోయ్. సిగలోన దాగిన మల్లె మొగ్గకు దిగులెందుకు చెప్పాలండి. సిగలోన దాగిన మల్లె మొగ్గకు దిగులెందుకు చెప్పాలండి. మనసైన వన్నెల రామచిలుకకు పొగరు కాస్త తగ్గాలండి. మనసైన వన్నెల రామచిలుకకు పొగరు కాస్త తగ్గాలండి. మన స్నేహము మొహమాటము పొడి మాటలతోనే పోదండి. మన స్నేహము మొహమాటము పొడి పాటలతోనే పోదండి. ఏమండి ఏమండోయ్ ఏమండి ఇటు చూడండి, ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేది పోదండి. మనసంత మాపై ఉందిలేండి, మాకు తెలుసు మీ తాపం. మనసంత మాపై ఉందిలేండి, మాకు తెలుసు మీ తాపం. మగమంత కన్నులు చేయకండి, మగమంత కన్నులు చేయకండి, దాచుకోండి మీ కోపం. పగలెందుకు సెగలెందుకు ఈసారికి ఏదో పోనీండి. పగలెందుకు సెగలెందుకు ఈసారికి ఏదో పోనీండి. ఏమండి ఇటు చూడండి, ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేది.